జన నమస్తేనండి. వారికి ముందుగా కృతజ్ఞతలు. మీరు మా మెసేజ్ని ప్రజలకు అందించడానికి కృతజ్ఞత చెప్తున్నాము సార్. ఈరోజు నేను ఈ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎలగందుల చంద్ర ఋషి. ఇష్యూ ఏంటంటే, ఈరోజు ఇదివరకు మీరు టీవీలో చూశారు ఆల్రెడీ మా అన్ని గురించి కూడా. న్యాయవాదులు గత విధిగా నాలుగు రోజుల నుంచి విధులు బహిష్కరించి చేస్తున్నాము. ఈ విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి లీగల్ యాక్షన్ తీసుకోలేదు. వారు తీసుకుందల్లా ఒకటే, ఈరోజు నిన్న సాయంత్రం వరకు జరిగిన విషయం అంటే, వారు సిపి గారు సింపుల్గా ఆ ఎఫ్ఐఆర్ను రెండు ఎఫ్ఐఆర్లు ఇష్యూ చేసి, అది మా దగ్గరికి వచ్చేటప్పటికి ఎఫ్ఐఆర్ మేము పెట్టిన కంప్లైంట్ అక్కడే పెట్టి, మేము ఐదో తారీఖు నాడు కంప్లైంట్ ఇస్తే వారు ఏడో తారీఖు నాడు కంప్లైంట్ ఫైల్ చేశారు. కంప్లైంట్ ఫైల్ చేశారు. కాకుండా కంప్లైంట్ ఐదో తారీఖు నాడు ఇస్తే ఏడో తారీఖు సాయంత్రము దాదాపుగా నలభై ఎనిమిది గంటల తర్వాత ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు. కానీ ఏసీపీ గారు, డీసీపీ గారు ఎంత దుర్మార్గం అంటే, వారు వారు ఆరో తారీఖు నాడు అప్పుడే కంప్లైంట్ తీసుకొని వాళ్ళ అఫీషియల్స్ తోటే కంప్లైంట్ తీసుకొని అదే రోజు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు. కానీ మా దగ్గరికి చర్చలకని వచ్చి ఏమైనా కాంప్రమైజ్ చేయనని చెప్పి ఏసీపీ గారు, డీసీపీ గారు మమ్మల్ని చాలా ప్రక్కదోవ, అంటే ఈ కేసుకు సంబంధించి పక్కదోవడానికి పూర్తిగా ప్రయత్నం చేసి సాయంత్రం ఏడో తారీఖు సాయంత్రం మా డిమాండ్ మేరకే వారు ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఎఫ్ఐఆర్ చేసి అఫీషియల్గా డిక్లేర్ చేయడం జరిగింది. అంటే దీనికి నిదర్శనం ఈ ఏదో తూముంత మాత్రమే ఇప్పుడు సిపి గారు ఏదో మేము చేశామని అంటున్నారు, అది పూర్తిగా మాకు న్యాయసమ్మతం కాదు. రఘుపతి రెడ్డిని, తర్వాత ఎస్ఐ గారిని, తర్వాత ఇది కానిస్టేబుల్ కాదు, వారు సస్పెండ్ చేసేంత వరకు. ఇంకొక విషయం ఏంటంటే, ముఖ్యంగా అందులో ఆ క్రైమ్లో పాల్గొన్న వాళ్ళంతా కూడా, ఆ క్రైమ్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా అనగా ఆ క్రైమ్లో దాదాపుగా పది నుంచి పన్నెండు మంది పోలీస్ ఆఫీసర్స్ పాల్గొన్నారు. వారందరినీ కూడా పేరు పేరున అందరినీ సస్పెండ్ చేసేంత వరకు మేము ఈ ఉద్యమాన్ని కొనసాగుతామని. తర్వాత దీని మీద ఈరోజు చేసిన ఏదైతే ఉందో మేము కూడా దీని మీద వారిని యాక్చువల్ ఒక దళిత దళితుడు సంబంధించిన న్యాయవాదిని కూడా అని చూడకుండా కూడా, మహిళని చూడకుండా కూడా బీభత్సంగా వారు ఎంత అరాచకం, దౌర్జన్యం వారి ముందు మీరు సీసీ ఫుటేజ్లో కనబడుతుంది సార్. కాబట్టి వారిపైన ఈ రోజు నుంచి చట్టపరమైన చర్యలు తీసుకోవడం, లీగల్గా తీసుకోవడానికి మేము పూర్తిగా ప్రయత్నం చేస్తాం సార్. హైకోర్టులో ఫిల్ ఫైల్ చేస్తాం సార్. తర్వాత ఎస్సీ కమిషనర్కు, తర్వాత మహిళా కమిషనర్కు కంప్లైంట్ చేస్తాం. హ్యూమన్ రైట్స్లో కూడా కంప్లైంట్ చేస్తాం. హైకోర్టులో సుమోటో సుమోటో కింద ఖచ్చితంగా మేము సుమోటో కింద ఫైల్ చేయమని చీఫ్ జస్టిస్ గారికి ఇదివరకే ఇచ్చామండి. ఈ మధ్యలో ఇప్పుడు పోయి మళ్ళీ ఇమీడియట్లీ దాన్ని సుమోటోగా స్వీకరించమని చెప్పేసి చేస్తాం సార్. ఒక్కసారి ఆపేస్తాం. మేము చెప్పేది ఏంటంటే దీని ఇంతటితో ఆగకుండా మేము లీగల్గా మా జరిగిన అన్యాయానికి దానికి లీగల్గా చట్ట ప్రకారంగానే వారికి శిక్ష పడేంత వరకు మేము వదిలిపెట్టమని చెప్పేసి ఈ మధ్య అంటున్నాం. ఇప్పుడు యావత్తు తెలంగాణకి తెలియజేయని విధంగా ఈ సంఘటన దృష్టిలో పెట్టుకొని ఈ జనగామే నాందిక చేసి అడ్వకేట్లకు రక్షణ చట్టాన్ని వెంటనే తీసుకురావాలని గవర్నమెంట్కు ఇమీడియట్లీ మా వినతి పత్రాలు ఇమీడియట్లీ గవర్నమెంట్ గారి మీద ప్రెషర్ తీసుకొచ్చి తప్పకుండా చేయడానికి మా ప్రయత్నం చేస్తాం సార్. బార్ కౌన్సిల్ తర్వాత మాకు బార్ కౌన్సిల్ వారు కూడా చెప్పారు, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇమీడియట్లీ మనం అవసరం ఉంది అని చెప్పారు. కాబట్టి అది కూడా వీలైనంత తొందరగా అమలుపరిచేందుకు మేము బిల్లు పెట్టి అమలుపరచడానికి చాలా అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం
సార్. ఇప్పుడు స్టేట్ వైజ్గా చేస్తున్నారా ఈ సమ్మె, లేకపోతే ఒక మా జనగాం జిల్లా వరకే చేస్తున్నారు?
సార్. స్టేట్ వైజ్గా ఖచ్చితంగా చేస్తున్నాం సార్. స్టేట్ వైజ్గా గత నాలుగు రోజుల నుంచి స్టేట్ వైజ్గా చేస్తున్నారు. ఇప్పుడు ఈ రోజు వరకు స్టేట్ వైజ్గా మేము ఎంటైర్ అన్ని బార్ అసోసియేషన్ తెలంగాణలో ఉన్న ముప్పై ఒక్క జిల్లాలు, ముప్పై మూడు జిల్లాల బార్ ప్రెసిడెంట్లు ముప్పై మూడు జిల్లాలలో ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఖచ్చితంగా చేస్తున్నారు. సోమవారం రేపటి నుంచి విధులకు మేము హాజరవుతాము. ఇప్పటి వరకు ఇవాళ సాయంత్రం వరకే విధులకు బహిష్కరిస్తున్నాం. తర్వాత మిగతాదంతా చట్ట పరిధిలో ఉన్న ప్రకారంగా చేస్తామని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాం.
కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ జరిగిన సంఘటనకి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ముందు వచ్చిన వాళ్ళకు నా స్పెషల్ thanks. And nextly మా భార్య ప్రెసిడెంట్ గారు చాలా కృషి చేసేసి ఇవాళ ఈ ఉద్యమం ఇక్కడ దాకా రావడానికి గల మెయిన్ కారణం మా జన్మో ప్రెసిడెంట్ సార్. ఆ special thanks to Jangaon president sir and the remaining bar members. And next ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, న్యాయం చెప్పే మేము అందరికీ న్యాయం కల్పించే మాకే న్యాయం లేకపోవడం గమనార్హం, ఇక్కడ గమనించాల్సిన విషయం. అయితే ఒక సిఐ కానీ ఎస్ఐ కానీ ఇలా దౌర్జన్యానికి ఒక కామన్ మ్యాన్ పైన దిగుతూనే మనం పోయి న్యాయం చేస్తున్నాం. అలాంటిది మాకు ఇలా జరిగితే ఇవాళ మేమందరం నిలబడాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మా ఒక ఉద్యమం ఇవాళ స్టేట్ మొత్తం కబలించడానికి కారణం మన జన్మం. సో జనగాం ప్రజలకు, నెక్స్ట్ వచ్చేసి మీడియా వాళ్లకు చాలా కృతజ్ఞత. ఎందుకంటే ఈ ఉద్యమాన్ని చాలా బీభత్సంగా అందరి చోట, అందరి గుండెల్లో, అందరి మనసులో, అందరి ఇంటి దాకా చేర్పినందుకు చాలా కృతజ్ఞతలు. ఇదే కాకుండా మనం ఇలా చేయడం వల్లనే మనకు రానున్న రోజుల్లో ఒక అడ్వకేట్ కాకుండా ఒక కామన్ మ్యాన్ కూడా మనం రక్షణ కల్పించే విధంగా మారిపోతుంది. ఎగ్జిక్యూటివ్కి పవర్ ఇస్తున్నారు, లెజిస్లేటివ్కి పవర్ ఉంది, మరి జ్యుడిషియరీకి పవర్ ఎక్కడా? న్యాయాన్ని కాపాడే న్యాయవాదులకు న్యాయం లేకపోతే ఎలా? ఈ చట్టం ఎప్పుడు తీసుకొస్తారు అని అడిగే హక్కు మనకు లేదా? అందరికీ హక్కు కల్పించే మాకు హక్కు లేకపోతే ఎలా? ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగితే ఒక సెకండ్లో ఉంటా అని చెప్పేసి మీడియా పర్సనల్స్ ఒక లాయర్ల గురించి వందలాది సినిమాలు తీశారు. మరి అలాంటి లాయర్స్కి ప్రొటెక్షన్ లేకపోతే ఎలా? ఇవాళ ఏ రాజకీయ నాయకుడు వచ్చేసి మాట్లాడరు? ఏ బాలీవుడ్ స్టార్, ఏ టాలీవుడ్ స్టార్, ఏ హాలీవుడ్ స్టార్ మాట్లాడరు? మరి లాయర్ అంటే ఒక సంఘం కాదా? మేము లాయర్స్ కాదా? కనిపిస్తలేమా? ఈ నల్ల కోట్ కనిపిస్తలేదా? ఒక న్యాయవాదిగా అడుగు పెట్టాలంటే భయం వేస్తుంది సార్ జనాలకు. ఇది ఈ రోజా మనం ఆడాల్సింది, ఈ రోజా మనం చూడాల్సిందని చెప్పేసి భయపడుతున్నారు. ఒక న్యాయవాదిగా రావాలంటే భయపడుతున్నారు. రోడ్డు మీద దారుణమైన హత్య, ఎన్ని హత్యలు సార్! ఒక నెల తిరగక ముందే ఇంకొక నెల, ఇలాంటి హత్యల్ని చూస్తున్నాం. అయినా కూడా ప్రభుత్వం పట్టించుకుంటలేదు, లెజిస్లేటివ్ ఏం చేస్తలేదు. పార్లమెంట్లో ఇప్పటిదాకా దాని గురించి ప్రస్తావన లేదు. ఆ రోజు సార్ మన అంబేద్కర్ గారు ఒక న్యాయవాది, తనకు స్కూల్లో కూర్చోబెట్టలే, చరిత్ర తిరిగి రాసిండు సార్. మా న్యాయవాదుల్ని ఇవాళ అవమానపరుస్తున్నారు సార్. మేము చరిత్ర తిరిగి రాసే సమయం ఆసన్నమైంది సార్. ఇప్పుడు కలిసికట్టుగా మనమందరం కలిసికట్టుగా సాధిస్తాం సార్. అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాల్సిందే, దానికోసం మనం ఎంత దూరం దాకైనా వెళ్తాం సార్, సాధించుకుంటాం సార్. ఆ రోజు అంబేద్కర్ రా అంబేద్కర్ గారు చరిత్ర రాస్తే ఇవాళ మేము మా సంఘాలు కలిసేసి చరిత్ర రాస్తాం సార్. తప్పకుండా ఇది ప్రజల్లో నిలిచిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి అమృతరావు కవిత గారికి దాంట్లో సరే, అమృతరావు అంటే మేల్ అడ్వకేట్ సార్, తన పైన చేసుకున్నా సరేలే అని చెప్పేసి కొంచెం ఓర్చుకునేది సార్. కానీ ఒక ఆడ ఫీమేల్ ఫీమేల్ అడ్వకేట్గా ఇప్పుడిప్పుడే వాళ్ళు రంగంలో వస్తున్నారు. ఒక ఫీమేల్ అడ్వకేట్కి ఆ చేతులు ఎలా వచ్చినాయి సార్ కొట్టుకోవడానికి? అసలు ఒక మనిషి అనే విధవ ఆడపిల్ల పైన చేయి చేసుకోవడమే నేరం. అలాంటిది దురభాష మాట్లాడుకుంటా తన పైన చేసిన నేరానికి ఇవాళ అడిగే గొంతే లేదా సార్? మీడియా ఎక్కడ పోయింది? జనాలు ఎక్కడ పోయారు? పొలిటీషియన్స్ ఎక్కడ పోయారు? స్టార్స్ ఎక్కడ పోయారు? ఇవాళ మనం అడగాల్సిన టైం వచ్చింది sir. Let start the revolution. We are united, become united and hope for the future. ఇవాళ మనం అందరం కలిసికట్టుగా చాటి చేద్దాం సార్. భారతదేశంలో న్యాయవాదులు ఏందో, న్యాయవాదులు అంటే ఏంటో, న్యాయవాదుల గొంతు ఇవాళ ప్రభుత్వం దాకా వెళ్ళేదాకా చేద్దాం సార్. మన ఈ ప్రయత్నం ఇక్కడితో ఆగొద్దు. జనగాం నుంచి స్టార్ట్ అయిన మన ప్రయత్నం ఇవాళ మన స్టేట్ దాకా వెళ్ళింది సార్. రేపు ఆంధ్ర పక్కనున్న రాష్ట్రాలకు కూడా వెళ్ళాలి సార్. వెళ్ళాలి, మా వంతు అందరూ కృషి చేయాలి సార్. స్పెషల్గా మీడియా వాళ్ళను వాళ్ళ గొంతెత్తి మా గొంతుని వాళ్ళ గొంతుగా చూపిస్తున్నందుకు చాలా కృతజ్ఞత సార్. ఇలాంటి వాళ్ళ సపోర్ట్ వల్లే మేము చరిత్రలో నిలవాలి సార్. ఎలా మన తెలంగాణని సాధించుకున్నామో యథావిధిగా అలానే మనం అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలి. స్పెషల్గా దాంట్లో తెలంగాణ ఉండాలి సార్. ఏ రాష్ట్రానికి వచ్చినా రాకపోయినా స్టైఫండ్స్ రాలేదు సార్. ఇప్పటిదాకా జూనియర్స్కి స్టైఫండ్స్ ఇవ్వలేదు సార్. దీని గురించి అడిగేటోళ్ళు ఎవరు లేరు సార్. వేరే రాష్ట్రాలు స్టైఫండ్స్ ఇస్తున్నారు సార్. మన రాష్ట్రానికి ఏమైంది సార్? మన ముఖ్యమంత్రులు ఏం చేస్తున్నారు సార్? మన ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు సార్? చివరికి సస్పెండ్ చేయమని చెప్పేస్తే ట్రాన్స్ఫర్ చేసి వదిలిపెట్టేస్తారా సార్? మేము అడిగింది ఏంటి సార్? మేము ఇస్తుంది ఏంది సార్? మీరు మాకు ఈ రోజు కోసమా సార్ మేము ప్రయత్నం చేస్తుంది? మా ఇల్ని వదిలిపెట్టేసుకొని రోడ్ల మీద కూర్చుంటున్నాం సార్. ఎండ లేక వాన లేక తడుచుకుంటా రోడ్ల మీద ఉంటున్నాం సార్. కారణం మాకు న్యాయం జరగడానికి. ఇవాళ న్యాయం జరిగేదాకా మేము పోరాడతాం సార్. మీరు ఎప్పటిదాకా అయితే మా వంతు సహకారం చేసేసి మనకు ఎప్పుడైతే న్యాయం జరుగుతుందో అప్పటిదాకా దీన్ని ఆపేదే లేదు సార్. దయచేసి మా మాటను మీరు తొందరగా యాక్సెప్ట్ చేసేసుకొని మాకు కావాల్సిన న్యాయం చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. Thank you.